People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
పోలవరంపై సమీక్ష మళ్లీ వాయిదా. ప్రధాని ప్రగతి ఎజెండా నుండి చివరి నిమిషంలో తొలగింపు. సుప్రీం లీడర్ ఎక్కడ? ఆందోళనలో ఇరాన్ ప్రజలు. అఫ్తాబ్కు బెయిల్ విడుదల చేయనందుకు యూపీ ప్రభుత్వానికి 5 లక్షల సుప్రీం జరిమానా. ఎస్సీఓ డిక్లరేషన్పై సంతకం చేయని రాజ్నాథ్ సింగ్. ప్రధాని మోదీ నేతృత్వంలో బుధవారం ఢిల్లీలో కొనసాగిన ప్రగతి సమావేశం నుంచి పోలవరం ప్రాజెక్టు అంశాన్ని మరోసారి తొలగించారు. ప్రాజెక్టు పనుల పురోగతి, ముంపు తదితర అంశాలపై సమీక్షించాల్సి ఉండగా చివరి నిమిషంలో వాయిదా వేశారు. పోలవరం ప్రాజెక్టును 45.72 మీటర్ల ఎత్తుతో నిర్మిస్తున్నా ప్రస్తుతం కేవలం 41.67 మీటర్ల ఎత్తులోని నీటిని నిల్వ చేసుకునేందుకు కేంద్రం అనుమతినిచ్చింది. 5,277.84 ఎకరాల భూమిని సేకరించాల్సి ఉంది. తెలంగాణలోనూ 6 మండలాల్లో 954 ఎకరాలు ముంపునకు గురికానున్నాయి. ఛత్తీస్గఢ్, ఒడిశా సైతం అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాయి. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం ముగిసింది. రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదరడంతో 12 రోజులుగా సాగిన యుద్ధానికి తెరపడింది. దీంతో పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు చల్లారాయి. అయితే Iran supreme leader Ayatollah Ali Khamenei మాత్రం ఇప్పటి వరకు బాహ్య ప్రపంచానికి కనిపించకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఇజ్రాయెల్ దాడులు తీవ్రతరం కావడంతో ఖమేనీ సురక్షితమైన బంకర్లలోకి వెళ్లినట్లు వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. తన ఫ్యామిలీతో కలిసి అత్యంత సురక్షితమైన బంకర్లో ఖమేనీ తలదాచుకున్నట్లు అంతర్జాతీయ మీడియా పేర్కొంది. అయితే కాల్పుల విరమణ అమల్లోకి వచ్చి యుద్ధం ముగిసినప్పటికీ ఆయన బాహ్య ప్రపంచానికి కనిపించకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. దీంతో ఖమేనీ ఎక్కడా అంటూ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఆయన అదృశ్యంపై ఇరాన్ ప్రజలు, నేతల్లో ఆందోళన ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఖమేనీనే తమ టార్గెట్ అంటూ ఇజ్రాయిల్తో పాటు అటు అమెరికా కూడా హెచ్చరించడంతో ఆయన బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెంచుకున్నట్లు తెలుస్తోంది. తన ఉనికి ఎవరికీ తెలియకూడదని ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్కు కూడా దూరంగా ఉంటున్నట్లు సమాచారం.
ఈ క్రమంలో ఓ టీవీ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఖమేనీ కార్యాలయంలోని సీనియర్ అధికారి మెహదీ ఫజేలీని సుప్రీం లీడర్ ఆచూకీ గురించి ప్రశ్నించారు. సుప్రీం లీడర్ ఖమేనీ గురించి ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఆయన ఆచూకీ గురించి చెప్పగలరా అని ప్రశ్నించారు. దీనికి ఆయన బదులిస్తూ, మనమందరం ఆయన కోసం ప్రార్థిద్దాం. సుప్రీం లీడర్ రక్షణకు బాధ్యులుగా ఉన్నవారు తమ విధులు నిర్వర్తిస్తున్నారు అంటూ సమాధానమిచ్చారు. అయితే ఖమేనీ అదృశ్యంపై ఓ కీలక అధికారి మాట్లాడుతూ, కాల్పుల విరమణ అమల్లోకి వచ్చినప్పటికీ సుప్రీం లీడర్ను అంతం చేసేందుకు ఇజ్రాయెల్ తీవ్రంగా ప్రయత్నిస్తోందని చెప్పారు. అందుకే ఆయన సెక్యూరిటీ ప్రోటోకాల్స్ మరింత కఠినం చేసినట్లు వెల్లడించారు. అందుకే ఆయన బాహ్య ప్రపంచానికి కనిపించట్లేదని వివరించారు. ఓ కేసులో నిందితుడికి బెయిల్ను మంజూరు చేసినప్పటికీ అతన్ని విడుదల చేయనందుకు సుప్రీంకోర్టు యూపీ ప్రభుత్వానికి 5 లక్షల రూపాయల జరిమానా విధించింది. ఆ మొత్తాన్ని పిటిషనర్ అఫ్తాబ్కు తాత్కాలికంగా పరిహారం ఇవ్వనున్నట్లు. అఫ్తాబ్ కేవలం సాంకేతిక కారణాలతో బెయిల్ బాండును సమర్పించిన 28 రోజుల తర్వాత జైలు నుంచి విడుదలయ్యాడు. స్వేచ్ఛ అనేది విలువైన హక్కు అని సుప్రీంకోర్టు నొక్కి చెప్పింది. జరిమానా ఉత్తర్వులపై సమ్మతి నివేదికను జూన్ 27న సమర్పించాలని సర్వోన్నత న్యాయస్థానం యూపీ ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఎంతమంది జైళ్లలో మగ్గిపోతున్నారో దేవుడికే తెలుసునని justice KV Viswanathan, justice N Koteshwar Singh కూడిన ధర్మాసనం పేర్కొంది. స్వేచ్ఛ హక్కును ఉల్లంఘించడమేనని, సాంకేతిక కారణాలు చూపుతూ జైలులో బంధించినందుకు జైలు పరిపాలనా తీరును సుప్రీంకోర్టు తీవ్రంగా ఖండించింది. ఈ విషయంపై దర్యాప్తు చేయాలని, నిందితుల విడుదల జాప్యానికి కారణాన్ని గుర్తించాలని ఘజియాబాద్ జిల్లా సెషన్స్ జడ్జిని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ క్రమంలో ఘజియాబాద్ జిల్లా జైలు సూపరింటెండెంట్ ధర్మాసనం ఎదుట హాజరయ్యారు. ఉత్తరప్రదేశ్ అదనపు అడ్వకేట్ జనరల్ గరిమా ప్రసాద్, జైళ్ల director general PC Meena video conference ద్వారా హాజరయ్యారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వ న్యాయవాది వాదనలను ధర్మాసనం త్రోసిపుచ్చింది. బెయిల్ ఆర్డర్ నుంచి నేరాల వివరాలు స్పష్టంగా ఉన్నప్పుడు పనికిరాని సాంకేతిక, అసంబద్ధమైన లోపాల కారణంగా విడుదలను తిరస్కరించలేమని స్పష్టం చేసింది. ఇలాగే మరికొందరు జైలులో లేరని హామీ ఏమిటి? కోర్టు ఉత్తర్వులను ఇచ్చిందని, సరైన సెక్షన్ను ఆర్డర్లో ప్రస్తావించారని, ఒరా సెక్షన్లో పలు ఉపవిభాగాలుంటాయని, ఇవన్నీ మీ అనుభవంలో సరైన అభ్యంతరాలా అంటూ జైళ్ల డైరెక్టర్ను కోర్టు ప్రశ్నించింది. ఇలాంటి ఘటనలను నివారించేందుకు జైలు అధికారులను సెన్సిటైజ్ చేయడానికి చర్యలు తీసుకుంటామని ఆయన ధర్మాసనానికి హామీ ఇచ్చారు.
షాంఘై సహకార సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్న సమావేశాల్లో రూపొందించిన సంయుక్త డిక్లరేషన్పై సంతకం చేసేందుకు భారత్ నిరాకరించింది. ఆ డిక్లరేషన్పై సంతకం చేయబోమని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పష్టం చేశారు. చైనాలోని క్వింగ్ డావోలో ఈ సమావేశాలు జరుగుతున్నాయి. పెహల్గాం ఉగ్రదాడి ఘటన నుంచి ఆ డిక్లరేషన్లో ప్రస్తావన చేయని కారణంగా ఎస్సీఓ డిక్లరేషన్పై సంతకం చేయడం లేదని మంత్రి రాజ్నాథ్ వెల్లడించారు. ఉగ్రవాద అంశంపై సమావేశాల్లో చర్చించారు. ఈ నేపథ్యంలో జాయింట్ డిక్లరేషన్ సమర్పించారు. కానీ ఉగ్రవాదంపై ఇండియా వ్యక్తం చేసిన అభిప్రాయాలను దాంట్లో పేర్కొనలేదు. అయితే భారత్ అభ్యంతరం వ్యక్తం చేయడంతో జాయింట్ డిక్లరేషన్ను నిలిపివేశారు. పెహల్గాం ఉగ్రవాద దాడి వెనుక పాకిస్తాన్ హస్తం ఉన్నట్లు భారత్ ఆరోపిస్తోంది. ఎస్సీఓ డిక్లరేషన్లో బెలూచిస్తాన్లో జరిగిన ఉగ్రదాడిని ప్రస్తావించారు. మార్చిలో హైజాక్ అయిన జాఫర్ ఎక్స్ప్రెస్ ఘటనను ఖండించారు. కానీ ఆ డాక్యుమెంట్ నుంచి పహల్గాం దాడి విషయాన్ని తొలగించారు. దాంతో రాజ్నాథ్తో పాటు భారత బృందం ఆ డిక్లరేషన్ను వ్యతిరేకించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.